అందరికీ నమస్కారం. నిన్న జరిగిన లగచర్ల విలేజ్, వికారాబాద్ జిల్లా మండల్ దుద్యాల్లో జరిగిన అధికారులపై, కలెక్టర్ గారిపై, అధికారులపై దాడి చేయడం చాలా తప్పు. అది ఒకటి వికారాబాద్ జిల్లాకే కాకుండా మొత్తం తెలంగాణ రాష్ట్రానికే అవమానపరిచే విధంగా ఉంది. మంచి డెవలప్మెంట్ ఏదో లాక్కొని ఫారెన్ వాళ్ళకు, అమెరికా వాళ్ళకు ముఖ్యమంత్రి గారు అమ్ముకోకొచ్చిండ్రు. అది ఒక వేల మంది బతుకుదారు కొరకు ఆయన కష్టపడి ఆయన ఏరియాకు ఆ ఫార్మా కంపెనీ తేవడం జరిగింది. దానికి అందరు సహకరించే బదులు అధికారుల మీద దాడి చేయడం చాలా తప్పు. అది దాని వెనుక ఎవ్వరున్నా, ఎంతటోడు అయినా వీళ్ళని వాళ్ళను వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఎప్పుడైతే కలెక్టర్కు ఎస్పీ లెవెల్ను, డిఎస్పీ లెవెల్ను చేయి చేసుకున్నారో వాళ్ళను మన తెలంగాణలో మళ్ళీ ఆ విషయం ఎవ్వరు అలా ఎవ్వరు ఆలోచించకుండా చేయాలి వాళ్ళను. అరే ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఏమవుతుంది అన్నట్లు గుణపాఠం చెప్పాలి వాళ్ళకు. ఎట్టి పరిస్థితుల్లో ఏడవద్దు వాళ్ళకు. ఏది ఏమైనా వాళ్ళకు వదలొద్దు. దాని వెనుక ఎవరున్నా దాని వెనుక భయపడాలి. ఒక ప్రభుత్వ ఉద్యోగాల దగ్గరకు పోవాలంటే భయపడాలి. వాళ్ళు మన కొరకు చేస్తున్నారు. వాళ్ళు వేల లక్షల మంది బతుకు చెరువు చేస్తే వలస అవుతుండ్రని ధర్నా చేసేటోళ్ళు, వలస అవుతుండ్రని మీడియా వాళ్ళు మాట్లాడేటోళ్ళు అన్నీ గమనించి మన ముఖ్యమంత్రి గారు ఇంత మంచి నిర్ణయం తీసుకుంటే ఈ విధంగా ఒక కలెక్టర్ మీద చేయడం ఇది జీవితంలో ఫస్ట్ టైం ఇది వినడం. ఎక్కడైతే ఇది ఇంతవరకు చూడలేము మనం. అందుకు దీని మీద వెంటనే అందరు అధికారుల పైన చర్య తీసుకోవాలి. వాళ్ళు ఎవరున్నా, దీని వెనుక ఎవరున్నారో వాళ్ళపైన అందరిపైన చర్య తీసుకోవాలి, లీడర్ల పైన.